జహీరాబాద్ చెరుకు రైతులు మరోసారి రోడ్డెక్కారు. ట్రైడెంట్ చక్కెర పరిశ్రమ బకాయిలు చెల్లించకుండా, పరిశ్రమ నడపకుండా జహీరాబాద్ రైతుల జీవితాలతో చెలగాట మాడుతుందని బూర్దిపాడు గ్రామానికి చెందిన మహేష్ రెడ్డి తన మిత్ర బృందంతో పాదయాత్రగా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి దృష్టికి చెరుకు రైతుల సమస్యలు తీసుకువెళ్తానని నేడు ట్రైడెంట్ చక్కెర పరిశ్రమ నుంచి పాదయాత్ర ప్రారంభించారు.
ఈ జహీరాబాద్లోని ట్రైడెంట్ షుగర్ ఫ్యాక్టరీ ఏదైతే ఉందో దాని వలన ఇక్కడ రైతులకు ఎన్నో ఇబ్బందులు ఏర్పడ్డాయి. అవన్నీ మనం కల్లారా చూస్తున్నాము. ఇక్కడ ఉన్నటువంటి యాజమాన్యము రైతులకు పట్టించుకోకుండా ఎంతో నిర్లక్ష్యంగా గత 4-5 సంవత్సరాల నుంచి వ్యవహరిస్తున్న తీరును మనందరం గమనిస్తూనే ఉన్నాము. ఈ విషయమై బకాయిల విషయం కానీ, ఫ్యాక్టరీ విషయం కానీ ఎన్నిసార్లు నిరసనలు వ్యక్తం చేసినా, రోడ్డు మీదకి ఎక్కినా, ధర్నాలు చేసినా మరి ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి నాయకులు కానీ పాలకులు కానీ ఎవరు కూడా పట్టించుకున్న పాపన పోలేదు.
ఎన్నికల ముందు రైతుల ఓట్ల కోసం ట్రైడెంట్ యాజమాన్యం మెడలు వంచుతామని, బకాయిలు ఇప్పించి పరిశ్రమను నడిపిస్తామని అన్ని పార్టీల నాయకులు హామీలు ఇచ్చారు. నాయకుల హామీలను నమ్మి రైతులు ఎన్నికల వరకు ఆగినా యాజమాన్యం మొండికేసి రైతుల బకాయిలు చెల్లించకుండా, పరిశ్రమ నడపకుండా జీవితాలతో చెలగాటమాడితే దిక్కులేని రైతన్న మరోసారి పోరుబాట పట్టి రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి సమస్య తీసుకువెళ్లాలని మరో పోరుబాట పట్టారు.
మా జహీరాబాద్ ప్రాంతం యొక్క అస్తిత్వానికి, గౌరవానికి నిలబెట్టే ప్రయత్నంలో భాగంగా మా తోటి యువ రైతు బూర్దిపాటి గ్రామానికి చెందినటువంటి మహేష్ రెడ్డి బృందము, అదేవిధంగా ఆయన హైదరాబాద్ వరకు పాదయాత్ర చేసి గౌరవ ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లాలనే ప్రయత్నంలో భాగంగా స్థానిక చక్కెర కర్మాగారానికి చెందిన కార్మికులు కూడా వారికి చేదోడు వాదోడుగా ఈ పాదయాత్రకు పూనుకోవడం అనేది ఒక విధంగా సంతోష. విధానపరమైనటువంటి నిర్ణయాలలో మార్పు రానంత కాలం ఇవన్నీ పరిష్కారం కాదు కాబట్టి తక్షణమే మా బకాయిలు, ప్రస్తుత ఫ్యాక్టరీ ఓపెనింగ్కి సంబంధించిన విషయాల మీద గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు వెంటనే దృష్టి పెడతారని, మరి ఈ విషయం మీద మేము ఇప్పటికే గతంలో మేము ఢిల్లీ వరకు కూడా నడిచినప్పుడు అప్పటి గౌరవ ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారే మాకు ఢిల్లీ వరకు పంపిండు. ఇప్పుడు ఉన్నటువంటి అప్పటి కాంగ్రెస్ అంటే ఇప్పుడు కూడా కాంగ్రెస్ కిసాన్ సెల్ ఉన్నటువంటి కోదండ రెడ్డి గారితో కూడా నిన్న చర్చించడం జరిగింది. వారు కూడా సహకరిస్తామన్నారు. కాబట్టి ఒక జహీరాబాద్ ఫ్యాక్టరీను లేకపోతే మెదక్ నిజాం షుగర్ అయినా కాకుండా మొత్తం తెలంగాణలో ఉన్నటువంటి చక్కెర కర్మాగార పరిధిలో విధానపరమైన లోపాలు పరిష్కరించి దీనికి ఒక దీర్ఘకాలిక శాశ్వతమైన పరిష్కారం తీసుకొస్తున్న ఆశతోటి మరి మా యువతలకు మళ్ళీ ఒకసారి మేము స్ఫూర్తిదాయకంగా వారి యొక్క కృషి ఫలించాలని, భగవంతుడు కరుణించాలని కోరుకుంటూ చేదోడువాదుగా ఉంటాం. దయచేసి జహీరాబాద్ యొక్క రైతులను ఆదుకోవాల్సిందిగా మళ్ళీ ఒకసారి రేవంత్ రెడ్డి గారికి ప్రార్థన. Thank you.
సంవత్సర కాలం కష్టపడి చెరుకు పంటను పండించి క్రషింగ్ కోసం ఎదురుచూస్తున్న రైతన్న కొన్ని రోజులుగా ఉద్యమ బాట పట్టి ప్రజానాయకుల దృష్టిలో పడాలని ఎన్నికల సమయంలో ఉద్యమాల్లో పోరాటాలు చేశారు. అప్పుడు ఉన్నటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి కె చంద్రశేఖర్ యొక్క బహిరంగ సభను సైతం అడ్డుకుంటామని రైతులు చెప్పడంతో అప్పుడున్న అధికారులు నాయకులు చర్చలు జరిపి న్యాయం చేస్తామన్నారు. అధికారులు నాయకులు మాట తప్పారు.
చెరుకు పంట ప్రధాన పంట. చెరుకు పంట పైనే చాలామంది రైతులు జీవనం కొనసాగిస్తున్నారు. ఈరోజు ఆ పరిశ్రమ, చెరుకు పరిశ్రమ ఏదైతే ఉందో గత 5-6 సంవత్సరాల నుంచి గత ప్రభుత్వము రైతులకు పట్టించుకోలేదు, పరిశ్రమకు పట్టించుకోలేదు, రైతుల బాధలు పట్టించుకోలేదు, రైతుల కష్టాలను పట్టించుకోలేదు. కనీసం మరి ఇప్పుడైనా సరే ఈ ప్రభుత్వం లోపల రైతు రాజ్యం అని గతంలో చెప్పిర్రు, ఆ ప్రభుత్వం పట్టించుకోలేదు. ప్రజా దర్బారు ఏదైతే ప్రజలకు సంబంధించినటువంటి సమస్యలను గోడు వినడానికి పెట్టినటువంటి ప్రజల యొక్క గోస వినిపించడానికి, జహీరాబాద్ బాధ వినిపించడానికి జహీరాబాద్ ప్రాంతం నుంచి మహేష్ రెడ్డి, తర్వాత మిగతా మిత్రులు, రైతులు మా యొక్క ప్రాంతంలో ఉన్నటువంటి ఈ యొక్క జీవనాధారమైనటువంటి పరిశ్రమను కాపాడాలన్నటువంటి ఒక మంచి ఉద్దేశంతో అక్కడ వరకు నడుస్తున్నటువంటి వాళ్ళకందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. మా జహీరాబాద్ ప్రాంత ఆత్మగౌరవ సమస్య అయినటువంటి చెరుకు రైతుల సమస్యను వినిపించి, అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి, కాంగ్రెస్ ప్రభుత్వము మరి ఈ సమస్యను పరిష్కరించే విధంగా చూడాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
జహీరాబాద్ ప్రాంత చెరుకు రైతుల సమస్యకు పరిష్కారం దొరుకుతుందా లేదా వేచి చూడాల్సిందే. ఏది ఏమైనప్పటికీ గత ప్రభుత్వం చెరుకు రైతులను తాత్సారం చేసినట్టు మరి ఈ ప్రభుత్వం ఏ విధంగా రైతుల పక్షాన స్పందిస్తుందో వేచి చూడాల్సిందే.